హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా 12వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక విహా కోసం గాలింపులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దివ్య గురించి తెలుసుకుందామని అనుకున్నారు వాళ్ళ ముగ్గురు. ఇక విశ్వ, ప్రణయ్, దివ్య గురించి నీకేం తెలుసో మొత్తం చెప్పు, ఆ తర్వాత నేను చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ నేను చేస్తాను అని చెప్పడంతో ప్రణయ్ సరే అంటూ దివ్య గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నాకు తెలిసి దివ్య జీవితంలో ఎలాంటి సమస్యలు లేవు. అమ్మా నాన్న అక్క వీళ్ళే తన ప్రపంచం. తన ఆ చిన్న ప్రపంచంలోకి ఓ 6 నెలల క్రితమే నేనొచ్చాను. దివ్యని ఒక ఫంక్షన్లో చూశాను. చూడగానే నచ్చేసింది నాకు. తను చాలా నచ్చడంతో మా ఇంట్లో విషయం చెప్పి తర్వాత స్వయంగా నేనే దివ్య వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడాను. దివ్య అంటే ఇష్టమని తనకి నాకిచ్చి పెళ్లి చేయమని అడిగాను నేను. పెళ్లి సంబంధం వాళ్ళకి ఇష్టమే, కానీ దివ్య వాళ్ళ నాన్నగారు అప్పుడు బిజినెస్లో చాలా లాస్లో ఉన్నారు. అందుకే వాళ్ళు కొంచెం టైం అడిగారు మా పెళ్లి చేయడానికి. కానీ నాకు ఎక్కువ రోజులు ఆగడం ఇష్టం లేక దివ్య వాళ్ళ నాన్నగారికి నేనే హెల్ప్ చేశాను బిజినెస్ సెట్ అవ్వడానికి. ఆ సమయంలోనే మా ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. మరో నెలలో పెళ్లి అనగా దివ్య ఒకరోజు నాకు ఫోన్ చేసి అడిగింది, ఫ్రెండ్స్ అందరూ ట్రిప్కి వెళ్తున్నారు, పెళ్ళైతే కుదురుతుందో లేదో అందుకే ట్రిప్కి వెళ్ళనా అని అడిగింది. దివ్యలు అన్ని రోజులు పంపించడం ఇష్టం లేకపోయినా తన వైపు నుండి ఆలోచిస్తే పాపం పెళ్ళయ్యాక ఫ్రెండ్స్తో అలా ట్రిప్స్కి వెళ్ళడం కుదరదు కదా అని తన ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్ళడానికి నేను ఒప్పుకున్నాను. ఒక వారం రోజులు ట్రిప్ అది. రాత్రికి బయలుదేరి ఉదయానికి అక్కడికి చేరుకున్నారు. రాత్రంతా నాతో ఫోన్లో బాగానే మాట్లాడింది. దివ్య వెళ్ళిన రోజు ఉదయం నుండి ఫోన్లో బాగానే మాట్లాడేది. సేఫ్గా రీచ్ అయ్యానని చెప్పింది. ఆ తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా రిసీవ్ చేసేది కాదు. ఫ్రెండ్స్తో బిజీగా ఉందేమోననుకుని నేను పెద్దగా పట్టించుకోలేదు. అలా ఓ 2 రోజులు గడిచిపోయాయి. నాకెందుకో అనుమానం వచ్చి దివ్య ఫ్రెండ్ ఫోన్ నెంబర్ తీసుకుని తనకు ఫోన్ చేశాను. దివ్య ఫ్రెండ్ లావణ్య చెప్పిన విషయం విని నాకైతే మతిపోయింది అని చెప్తూ ఉంటే, ఏం చెప్పింది దివ్య ఫ్రెండ్ అని కుతూహలంగా అడిగాడు విశ్వక్. దివ్య 2 రోజుల క్రితమే, అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిన రోజు సాయంత్రమే అక్కడి నుంచి తిరిగి వచ్చేసిందని లావణ్య చెప్పింది. ఆ మాట విన్నాక షాక్ అయ్యాను నేను. దివ్య 2 రోజుల క్రితమే అక్కడి నుంచి వచ్చేస్తే మరి ఇంటికి రాకుండా నా దగ్గరకు రాకుండా ఏమైనట్టు అని ఎంత ఆలోచించినా నాకేం అర్థం కాలేదు. ఎందుకో భయం వేసింది. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. నేను ఆ చుట్టుపక్కలంతా వెతికాను, మనుషుల్ని పెట్టి వెతికించాను కూడా, కానీ లాభం లేకుండా పోయింది. అలా 2 నెలల తర్వాత దివ్య శ్రీకర్ వాళ్ళింట్లో ఉందని నా మనుషుల ద్వారా తెలిసి ఇక్కడికి వచ్చాను నేను. దివ్య దొరికిందని సంతోషము, ఇక్కడికి వస్తే ఇక్కడేమో ఇలా. పాపం దివ్య వాళ్ళ అమ్మా నాన్నకు కూడా ఈ విషయం చెప్పలేదు దివ్య ఇక్కడ ఉందని. మొత్తం గందరగోళం తేలేకి వాళ్లకు చెప్దామని అంటూ తల పట్టుకుని కూర్చుని చెప్పడం ముగించాడు ప్రణయ్.
ఇక కాసేపు మౌనం, ఎవరి ఆలోచనలో వాళ్ళున్నారు. సో మన ఇన్వెస్టిగేషన్ దివ్య ఇంటి నుండి స్టార్ట్ చేద్దాం. అయితే మేబీ తన ఇంట్లోనే మనకు ఏమైనా క్లూ దొరకచ్చేమో అని అనడంతో విశ్వక్ ప్రణయ్కు కూడా అదే కరెక్ట్ అనిపించి సరేనన్నాడు. ఇక దివ్య వాళ్ళ ఇంట్లోకి వస్తున్న ప్రణయ్ని చూస్తూ దివ్య తండ్రి శేఖర్ గారు, బాబు ప్రణయ్, దివ్య గురించి ఏమైనా తెలిసిందా అని ఆతృతగా అడిగారు. ఇంకా లేదంకుల్, వీళ్ళు నా ఫ్రెండ్ శ్రీకర్ ఇంకా విశ్వక్ అని చెప్పడంతో నమస్తే బాబు కూర్చోండి అని చెప్పారు శేఖర్ గారు. అంకుల్, దివ్యని వెతకడంలో వీళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు, పైగా విశ్వక్ పోలీస్ కూడా. సో మీరు ఏమీ అనుకోకుంటే అంటే తను కొంచెం మిమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేస్తాడట అని కాస్త మొహమాటంగా అంటూ ఉంటే, అయ్యో పర్లేదు బాబు, మాకు మా కూతురు దొరకడం ముఖ్యం, మేమేం ఇబ్బంది పడంలే అంటూ కిచెన్లో ఉన్న తన భార్యను పిలిచాడు శేఖర్. ఆమెకు కూడా విషయం చెప్పాక విశ్వక్ తను అడగాలి అనుకున్నవన్నీ అడుగుతూ ఉన్నాడు. కాసేపు చెప్పాలా వద్దా అని ఆలోచించి చివరికి దివ్య వాళ్ళ నాన్న ఇలా చెప్పారు. దివ్య చాలా యాక్టివ్గా ఉండేది, చదువుల్లో కూడా ముందుండేది, బాగా చలాకీగా ఆడుతూ పాడుతూ ఉండేది. కానీ తను తప్పిపోవడానికి ఒక 3 నెలల ముందు కాస్త డిప్రెస్డ్గా ఉండేది ఎప్పుడు. ఎందుకో నాకు అర్థం కాలేదు. అడిగినా తను చెప్పేది కాదు. కానీ ప్రణయ్తో పెళ్లి సెట్ అయ్యాక తనలో మార్పు వచ్చింది, కాస్త యాక్టివ్గానూ ఉండేది. ఎంగేజ్మెంట్ అయ్యాక తను ముందులా యాక్టివ్గా ఉండేది. దాంతో మేము కూడా ఇక ఆ విషయం పట్టించుకోనేలేదు అని చెప్పడం ముగించారు ఆయన. ఇది ప్రణయ్కి కూడా తెలియని విషయం కావడంతో అతను కూడా ఆశ్చర్యపోయాడు. ఆ తరువాత దివ్య రూమ్లో సెర్చ్ చేశారు వారు, అక్కడ ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమోనని. ఆ గదిలో దివ్య చిన్నప్పటి ఫోటోలు, ఇప్పటి ఫోటోలు అన్నీ ఉన్నాయి. ఎందుకైనా పనికొస్తుందని దివ్య చిన్నప్పటిది ఇప్పటిది ఫోటోలు కొన్ని తీసుకున్నాడు విశ్వక్. ఇక వీళ్ళు తిరిగి వెళ్ళిపోదామనుకుని ఇక వెళ్తామని చెప్పేసి బయటికి వచ్చారు. అప్పుడే సరిగ్గా ఒక కారు వచ్చి ఇంటి ముందాగింది. అందులో నుంచి ఒక అమ్మాయి దిగింది. డ్రైవింగ్ సీట్లో నుంచి ఒక అబ్బాయి కూడా దిగాడు. ఆ అమ్మాయి అతన్ని హక్ చేసుకుని ముద్దు పెట్టి ఆ తర్వాత అతను కారెక్కి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్తూ గుమ్మం దగ్గర ఉన్న ప్రణయ్ని వాళ్ళని చూసి హాయ్ ప్రణయ్ అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ఎవరు అని అడగడంతో విశ్వక్, స్మిత, దివ్య వాళ్ళక్క అని చెప్పాడు ప్రణయ్. ఏంటి అక్కనా అని ఆశ్చర్యంగా అడిగాడు విశ్వక్. ఇక శ్రీకర్ అయితే, ఏంటి అక్కనా, మరి కనీసం ఒక్క మాట కూడా దివ్య గురించి అడగనే లేదు, అలా వెళ్ళిపోయిందేంటి, చెల్లి గురించి కాస్తైనా కంగారు లేదా ఆమెకి అని ఆశ్చర్యంగా అడిగాడు. ఏమో, తను ఎప్పుడూ అంతే, దివ్య గురించి అస్సలు పట్టించుకోదు అని బాధగా చెప్పాడు ప్రణయ్. ప్రణయ్ ద్వారా దివ్య ఫ్రెండ్ లావణ్య నెంబర్ తీసుకుని ఆమెకు ఫోన్ చేసి ఆ ట్రిప్కి ఎవరెవరు వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నాడు విశ్వ. దివ్య పేరెంట్స్ని ఇన్వెస్టిగేట్ చేశారు. సో what next అని అడిగాడు ప్రణయ్. దివ్య ఫ్రెండ్స్, అదే ఆ టూర్కి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరినీ పిలిపించి ఇన్వెస్టిగేట్ చేయాలి ప్రణయ్. అందుకే లావణ్య ద్వారా వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని నా టీంని పంపించాను వాళ్ళందరినీ పిలుచుకురమ్మని. సో వాళ్ళు వస్తే గాని అసలు ఇంతకీ ఏం జరిగిందో మనకు తెలియదు అని అన్నాడు విశ్వక్.
ఇక కాసేపు మౌనం. ఎవరి ఆలోచనలో వాళ్ళున్నారు. ప్రణయ్ ఏదో ఆలోచిస్తూ సడన్గా ఏదో తట్టినట్టు, విశ్వ, ట్రిప్ అంటే గుర్తొచ్చింది, విహాగారు మిస్ అయిన అడవి ఉంది కదా, దివ్య ట్రిప్కి వెళ్ళిన ప్లేసు ఆ అడవికి దగ్గరలోనే ఉంది, ఒక 40 కిలోమీటర్ల దూరంలో అని చెప్పడంతో శ్రీకర్ ఇంకా విశ్వక్ ఆశ్చర్యపోయారు. అంటే విహా ఇంకా దివ్య మిస్ అవ్వడానికి ఏదైనా సంబంధం ఉందా అని బాగా ఆలోచించి, దివ్య మిస్ అయిన డేట్ ఏంటి అని అడిగాడు విశ్వక్. ప్రణయ్ బాగా ఆలోచించి, దివ్య మిస్ అయిన డేట్ అయితే నాకు ఎగ్జాక్ట్గా తెలియదు బ్రో, దివ్య ట్రిప్కి వెళ్ళిన మూడో రోజే తను అక్కడ లేదు అని నాకు తెలిసింది, అంతకుముందు తను కరెక్ట్గా ఏ రోజు మిస్ అయిందో నాకు తెలియదు అని ప్రణయ్ చెప్పడంతో, దివ్య ఫ్రెండ్ లావణ్య ఏదో చెప్పిందన్నావుగా, దివ్య ఎప్పుడు వెళ్ళిపోయిందోనని, I mean తను ట్రిప్ నుండి వచ్చేసిన రోజు డేట్ ఏంటి, బాగా ఆలోచించి డేట్ కరెక్ట్గా చెప్పు అని అడిగాడు విశ్వక్. ఇక ప్రణయ్ కూడా లావణ్య చెప్పిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళు ఆ ప్లేస్కి రీచ్ అయిన రోజు ఈవినింగ్ దివ్య అక్కడి నుంచి వచ్చేసిందట, దాన్ని బట్టి చూస్తే దివ్య మిస్ అయిన రోజు అని ఆలోచించి ఒక డేట్ చెప్పాడు ప్రణయ్. ఓ గాడ్ అని ఆశ్చర్యంగా అన్నాడు విశ్వక్. ఆ డేటు విన్న శ్రీకర్ అయితే విహా మిస్ అయింది కూడా ఆ రోజే కదా అని ఆశ్చర్యంగా అన్నాడు. ఓ గాడ్, అసలు ఎన్ని రోజులు నేనెలా దివ్య మిస్ అయిన డేట్ గురించి పట్టించుకునే లేదు. దివ్య ఇంకా విహా గారు మిస్ అయింది ఒకే రోజు, అండ్ ప్లేసెస్ కూడా కొంచెం దగ్గరలోనే ఉన్నాయి, అంటే ఇద్దరు మిస్ అవ్వడానికి ఏమైనా లింక్ ఉన్నట్టా అని తన అనుమానాన్ని వెళ్ళబుచ్చాడు ప్రణయ్. చూద్దాం ప్రణయ్, దివ్య ఫ్రెండ్స్ రాని వాళ్ళేం చెప్తారో అని అన్నాడు విశ్వక్. ఇక వరుసగా ఒక 15 నుండి 20 మంది నిలబడి ఉన్నారు దివ్య స్నేహితులు. కొంతమంది అమ్మాయిలు, కొంతమంది అబ్బాయిలు. వాళ్ళల్లో కొంతమంది కోపంగా అడిగారు, దివ్య ఎప్పుడో మిస్ అయితే ఇప్పుడు మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు? అయినా దివ్య మిస్ అవడానికి మాకు ఏం సంబంధం? త్వరగా మమ్మల్ని పంపించేయండి, లేకపోతే మా పేరెంట్స్కి చెప్పి అని ఇంకా వాళ్ళ మాట పూర్తి కాకముందే విశ్వ కోపంగా షడప్ అని అరిచాడు గట్టిగా. దాంతో ఆ మాట్లాడుతున్న వాళ్ళు కామైపోయారు. విశ్వక్ వాళ్ళ వైపు చూస్తూ, మీ ఫ్రెండ్ మిస్ అయిందన్న బాధ, ఆమెకు ఏమైందోనన్న భయం, ఆమె త్వరగా దొరకాలన్న కన్సర్న్ ఏమాత్రము లేదా మీకు? ఏ పోలీస్ స్టేషన్లో ఒక 10 నిమిషాలు ఉంటే చచ్చిపోతారా మీరు? ఫ్రెండ్స్ కోసం ఆ మాత్రం చేయలేరా? నోరు మూసుకొని ఇన్వెస్టిగేషన్కి సహకరించండి, లేదంటే థర్డ్ డిగ్రీ ఉపయోగించాల్సి వస్తుంది. Is that clear అని గట్టిగా చెప్పడంతో అందరూ నోరు మూసుకున్నారు. ఒక్కొక్కరిని లోపలికి ఇన్వెస్టిగేషన్ రూమ్ లోపలికి పిలిచి ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టారు. ముందుగా లావణ్య, ఈమె దివ్య బెస్ట్ ఫ్రెండ్. లావణ్య వచ్చి విశ్వకి ఎదురుగా చైర్లో కూర్చుంది. దివ్య గురించి నీకేం తెలుసో చెప్పు, ట్రిప్లో ఏం జరిగిందో మొత్తం చెప్పమ్మా అని చెప్పడంతో విశ్వక్ ఇక లావణ్య, దివ్య నేను క్లోజ్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. తను ప్రతి చిన్న విషయం నాతో షేర్ చేసుకునేది, బాధైనా ఆనందమైనా. అయినా దాని లైఫ్లో ఆనందం ఎక్కడుంది, చిన్నప్పటి నుంచి అన్నీ బాధలే పాపం అని బాధగా చెప్తూ ఉంటే అదేంటి అన్ని బాధలు దివ్యకేమున్నాయి అని అనుమానంగా అడిగాడు విశ్వక్. ఎందుకో తెలియదు పాపం, చిన్నప్పటి నుంచి దివ్య వాళ్ళక్క స్మిత దివ్య ఒక్కరితే ఉన్నప్పుడు ఏడిపించడమో, తిట్టడమో, కొట్టడమో, తను ఏదైనా తప్పు చేసి దివ్య వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఇరికించడమో చేసేది. కానీ వాళ్ళ అమ్మా నాన్న ముందు మాత్రం చెల్లంటే చాలా ప్రేమ ఉన్నట్టు నటించేది. అలా ఎందుకు చేసేదో దివ్యకు అర్థమయ్యేది కాదు. ఎప్పటికప్పుడు వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పేయమని నేను అంటూ ఉంటే తను మాత్రం కామ్గా ఉండిపోయేది. ఎందుకే అన్నీ భరిస్తున్నావు అని అడిగితే, ఎంతైనా తను నా అక్కే కదే, అక్కకు నన్ను తిట్టి కొట్టి మందలించే హక్కు ఉందని చెప్పేది. అలా దివ్యకు వయసు పెరిగే కొద్దీ వాళ్ళ అక్క టార్చర్ ఆమెకు ఎక్కువయ్యేది. ఇంట్లో పరిస్థితి ఇలా ఉన్నా దివ్య మాత్రం చాలా చలాకీగా ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండేది. చదువులో కూడా ఫస్టే తను. ఆ తర్వాత అంటూ ఏదో చెప్పబోయి ఎందుకో ప్రణయ్ వైపు చూస్తూ చెప్పడానికి సంకోచించింది. అది అర్థం చేసుకున్న విశ్వక్, పర్లేదమ్మా, ఏది ఏమైనా ఉన్నది ఉన్నట్టు చెప్పు, అప్పుడే కదా మీ ఫ్రెండ్ని పట్టుకోగలం అని భరోసా ఇవ్వడంతో లావణ్య చెప్పడం కొనసాగించింది. దివ్య ఇంజనీరింగ్ ఫైనల్ సెమిస్టర్లో ఉన్నప్పుడు మా సీనియర్ సూర్య తనకు ప్రపోజ్ చేశాడు. అతను మంచివాడే కావడంతో దివ్య అతనికి ఓకే చెప్పింది. దివ్య చాలా హ్యాపీగా ఉంది ఆ రిలేషన్ వల్ల. తనకంటూ ఒకరున్నారని హ్యాపీగా ఫీల్ అయ్యేది. సూర్య కూడా అలానే చాలా కేర్ చూపించేవాడు ఆమె మీద. దివ్య ఇక హ్యాపీగా ఉందన్న టైంకి సూర్య ఉన్నట్టుండి ఆమెకు బ్రేకప్ చెప్పాడు. ఆమెను అనరాని మాటలన్నాడు. దివ్య చాలా బాధపడింది. రోజూ ఏడుస్తూనే ఉండేది. విచిత్రంగా సూర్య దివ్యకు బ్రేకప్ చెప్పిన కొద్ది రోజులకే దివ్య వాళ్ళక్క స్మితతో సూర్య రిలేషన్షిప్లో ఉన్నాడని తెలిసింది. ఈ విషయం తెలిసిన దివ్య డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అలా కొన్ని నెలలకి ప్రణయ్ గారి పెళ్లి ప్రపోజల్ వచ్చింది. నిజానికి తనకి అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. తను ఇంకా ఆ డిప్రెషన్ నుండి బయటికి కూడా రాలేదు. కానీ తన పేరెంట్స్ ఈ సంబంధం వల్ల హ్యాపీగా ఉన్నారని వాళ్ళ సంతోషం కోసం పెళ్లికి ఒప్పుకుంది. కానీ ప్రణయ్ గారితో పెళ్లి ఫిక్స్ అయినప్పటి నుండి తనలో కాస్త మార్పు కూడా వచ్చింది. ముందులాగా చలాకీగా ఉండేది. ప్రణయ్ గారు దివ్య వాళ్ళ నాన్నకి బిజినెస్లో హెల్ప్ చేశారని కూడా చెప్పింది. తర్వాత కొద్ది రోజులకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యింది. ఎంగేజ్మెంట్ అయినప్పుడు కూడా తను చాలా సంతోషంగా ఉండడం చూశాను నేను. ఇప్పటికైనా సంతోషంగా ఉంది తను అని ఆనందించాను నేను. అప్పుడే ఫ్రెండ్స్ అందరూ ట్రిప్ ప్లాన్ చేశారు ఒక వారం రోజులకు. దివ్యను రమ్మని అడిగితే తను ప్రణయ్ గారిని అడిగి చెబుతాను అని అంది. ప్రణయ్ గారు ఒప్పుకోవడంతో తను మాతో ట్రిప్పుకు వచ్చింది. రాత్రి బయలుదేరి అందరం ఉదయానికల్లా చేరుకున్నాం. ఆ రోజంతా సరదాగా గడిచిపోయింది మాకు. సాయంత్రానికి దివ్యకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. కాల్ మాట్లాడిన దివ్య కోపంతో ఊగిపోయింది, బాధతో కుమిలిపోయింది. అసలు ఇంతకీ దివ్యకి ఫోన్ చేసింది ఎవరై ఉంటారు? ఎవరు ఫోన్ చేశారో, దివ్యకి ఏం మాట్లాడారో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.